హలో హాయ్ అండి, welcome to my channel home cooking. అందరం కూడా ఇంట్లోనే ఉండి మరి కుకింగ్ చేసుకుంటూ ఉంటాం కదా. మరి నేను కూడా అదే విధంగా మరి ఛానల్ నేమ్ కూడా పెడుతూ వచ్చాను. చూస్తున్నారు కదండి. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? చూడండి, స్వీట్ కార్న్ మొక్కజొన్న పొత్తులు అనమాట. చక్కగా పేరులోనే తెలిసిపోతుంది ఎంతో స్వీట్గా ఉంటాయండి. దీనిలో ఎక్కువగా ఫైబర్ అనేది ఎక్కువ ఉంటుందన్నమాట. పిండి పదార్థం ఉంటుంది, పీచు పదార్థం ఉంటుంది. అలాగేనండి ఎక్కువగా గర్భిణీ స్త్రీలకి ఫోలిక్ యాసిడ్ ట్యాబ్లెట్లు ఎక్కువ ఇస్తూ ఉంటారు. దానిలోని చక్కగా ఆ ట్యాబ్లెట్లే కాకోకుండా ఈ మొక్కజొన్న పొత్తుల్లో కూడా ఎక్కువగా ఫోలిక్ యాసిడ్ అనేది ఉంటుందన్నమాట. చక్కగా తింటే ఎంతో మంచిదండి, ఉడకబెట్టుకుని తింటే. మేమైతే సాయంత్రం వేళ చక్కగా పిల్లలు మరి స్కూల్ నుంచి వచ్చిన తర్వాత వారికి ఎంతో ఇష్టం అనమాట. వారికే కాదు, మాకు అందరికీ ఇష్టమే. మరి 2-3 రోజులకు ఒకసారి ఈ స్వీట్ కార్న్ మొక్కజొన్న పొత్తులు ఉడకబెట్టి చక్కగా నేనైతే మరి తింటున్నాం మేము అందరం కూడా. కొంతమంది అయితే బయట అమ్మే వాళ్ళైతే నిమ్మరసం, కొద్దిగా సాల్ట్, కారం ఇవన్నీ కలిపి రాసి ఇస్తున్నారనమాట. అలా తినొచ్చో లేదో నాకైతే తెలియదు. సరదాగా తిని చూద్దాం ఎలా ఉందో అని నేను కూడా ఈ విధంగా సిద్ధం చేస్తూ వచ్చాను. ఇది తినొచ్చో తినకూడదో కామెంట్ రూపంలో తెలియచేయండి. నిమ్మరసము అలాగే సాల్టు ఆ రెండు కూడా మరి స్వీట్ కార్న్ మొక్కజొన్న పొత్తులు అనేవి ఎంత తీయగా ఉంటాయి, అవి అంటించవచ్చా లేదా, అసలు అలా పెట్టుకుని తినొచ్చా లేదో నాకైతే తెలియదు. జస్ట్ ఒకసారి ట్రై చేద్దాము. అలాగే అడిగినప్పుడు చక్కగా ఎవరొకరు కామెంట్ చేస్తారని అనుకుంటున్నాను. తప్పకుండా మీ యొక్క సలహా చెప్పండి, తినొచ్చో లేదో. తప్పకుండా నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. హెల్త్ పరంగా చూసుకుంటే ఈ యొక్క మొక్కజొన్న పొత్తులు అనేవి ఎంతో మంచిదండి. ఫైబర్ కంటెంట్ ఉంటుంది. కనీసం వారంలో 2-3 సార్లు అయినా తింటే మంచిది. బరువు తగ్గాలనుకునేవారు ఇది తింటే సూపర్గా ఉంటుందండి. ఎందుకంటే ఒక చిన్న ముక్క తినేపాటికే కడుపు అంతా నిండిపోతుంది, ఆకలి అనేది వేయదనమాట. ఆ విధంగా వెయిట్ కూడా లాస్ అవ్వచ్చు. నేను ఎక్కువగా బరువు గురించి చెప్తూ ఉంటాను, ఎందుకంటే అందరికి ఉపయోగపడుతుందని. ఎక్కువగా వెయిట్ తగ్గాలి అనుకుంటూ ఉంటాను నేను కూడా, అందుకే మీతో పంచుకుంటున్నాను అనమాట. చూడండి, సరదాగా రాసాను. మా పాప అయితే కొద్దిగా ఈ విధంగా పెట్టు, కారము అలాగే నిమ్మరసం సాల్ట్ అంటించి తింటాను అని అంది. తనకి ఎక్కువగా పులుపు అంటే ఇష్టం, నాకు కూడా బాగా ఇష్టం అనమాట. తన కోసం ఆ ఒక్కటే ఆ పొత్తు ఒక్కటే అలా చేశాను అనమాట. 2 ముక్కలకి అంటించాను, మిగిలిన వాటికైతే ఏమీ అంటించలేదు.
చూస్తున్నారు కదండి, టేస్ట్ అయితే ఎంతో మంచి తీయగా ఉంటాయండి. గింజలు కూడా చక్కగా బాగుంటాయి. చక్కగా కూరల్లో కూడా ఎన్నో రకరకాలుగా వీటిని వాడొచ్చు అనమాట. మనం ఏ విధంగా తీసుకున్నా హెల్త్ పరంగా ఎంతో మంచిదండి. ఎంతోమంది మరి వీడియో చూసేవారు తప్పకుండా లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చూసారండి ఎంత బాగున్నాయో. నాటు పొత్తులు ఉంటాయి, దేశవాళీ పొత్తులు అంటారు కదా, అవైతే కాల్చి తింటారు. అలా తిన్నా కూడా మంచిదే. ఈ స్వీట్ కార్న్ పొత్తులు మామూలుగా హైబ్రిడ్, అలాగే మరి నాటువి కూడా వస్తున్నాయి కాబట్టి అన్ని విధాలుగా మంచిదండి హెల్త్కి. Thank you అండి.